డిసెంబర్ 30వ తారీఖు సోమవారం రోజున సోమవతి amavasya రానుంది. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. సోమవతి amavasya రోజున intloki ఈ వస్తువులు తెచ్చుకుంటే చాలు, ఇక సంవత్సరం అంతా డబ్బే డబ్బు. 2024వ సంవత్సరంలో చివరి amavasya. ఈ చివరి amavasya సోమవారంతో కలిసి వస్తుంది. ఇలా సోమవారంతో కలిసి వస్తే దానిని సోమవతి amavasya అంటారు. ఈ సోమవతి amavasya రోజున intloki ఈ వస్తువులు తెచ్చుకుంటే ఖచ్చితంగా మీ దశ మారిపోతుంది. అంతేకాదు, ఇల్లంతా కనకవర్షం కురుస్తుంది. 2025వ సంవత్సరంలో ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. ఇక 2024వ సంవత్సరంలో ఎవరైతే ధనపరంగా కష్టాలను అనుభవించారో లేదా గ్రహాల దోషాలు కానీ వారికి తెలియకుండా వారి చుట్టూ ఉండే కొన్ని దుష్టశక్తులు వారిని జీవితంలో ఎదగకుండా చేయటం కానీ ఏవైతే ఉన్నాయో ఇలాంటి దుష్టశక్తుల ప్రభావం కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, నకారాత్మక శక్తి కానీ, లేదా నరదృష్టి కానీ, ఇందులో ఏదైనా చెడు శక్తి మీ విజయాన్ని ఆపినట్లు అయినా లేదా మీకు డబ్బు రాకుండా ఆపినట్లు అయినా ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోవటానికి ఈ యొక్క పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంటే amavasya రోజు intloki ivi తెచ్చుకుంటే ఖచ్చితంగా అలా మీకు చెడుని కలిగించే చెడు శక్తులు తొలగిపోతాయి. ముఖ్యంగా నరదృష్టి కారణంగా ప్రతి మనిషి కూడా అనేక రకాల సమస్యలను అనుభవిస్తూ ఉంటారు. సమస్యలు పూర్తిగా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది. మన చుట్టూ ఉండే నెగిటివిటీ పూర్తిగా తొలగిపోతుంది. ఇలా amavasya రోజున ఖచ్చితంగా ఇవి intloki తెచ్చుకుంటే మీ చుట్టూ ఉండే ప్రతి దుష్టశక్తి తొలగిపోతుంది. నకారాత్మక శక్తి కూడా ప్రతి మనిషిని చాలా కుదిపేస్తూ ఉంటుంది. అంటే డబ్బుల సమస్య అనేది వస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు కూడా తొలగిపోయి జీవితంలో జీవితంలో చాలామంది ఇలాంటి సమస్యలను అధికంగా ఎదుర్కొంటూ ఉంటారు. అలా ఎదుర్కొనే సమస్య నుండి మీరు బయటపడాలి అంటే ఖచ్చితంగా సోమవతి amavasya 2024వ సంవత్సరంలో చివరి amavasya. ఇక 2024వ సంవత్సరంలో చివరి amavasya సోమవారంతో కలిసి వస్తుంది. సోమవారంతో కలిసి వస్తే దానిని సోమవతి amavasya అంటారు. ఈ సోమవతి amavasya శాస్త్రాల ప్రకారం చాలా పవిత్రమైనటువంటిది. ఈ సోమవతి amavasya రోజున మర్చిపోకుండా కొన్ని పరిహారాలు చేయాలి. అలానే ఒక అంటే పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి ఈ రోజున పరమేశ్వరుణ్ణి రుద్రాభిషేకం చేయాలంటే పరమేశ్వరుణ్ణి రుద్రాభిషేకం చేయాలి. పరమేశ్వరుడికి రుద్రాభిషేకం అంటే చాలా ఇష్టం. రుద్రాభిషేకం కాకపోయినా సహజంగా మనం అభిషేకం చేస్తూ ఉంటాం కదా, అలా అభిషేకం చేసినా పర్వాలేదు. కానీ పరమేశ్వరుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. కనుక పరమేశ్వరుణ్ణి అభిషేకించటం వల్ల దుఃఖం దూరం అవుతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పరమేశ్వరుని అనుగ్రహంతో జీవితంలో కష్టాలు ఉండవు. అంతేకాదు, శివకేశవుల అనుగ్రహం ఉంటే జీవితమంతా సంతోషంగా ఉంటుంది. అలానే మన జీవితంలో నిత్య జీవితంలో ఎదుర్కొనే డబ్బు సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రతి మనిషికి డబ్బు చాలా అవసరం. ఈ రోజుల్లో డబ్బు లేనిదే సమాజంలో గౌరవ మర్యాదలు ఉండవు, కీర్తి ప్రతిష్టలు ఉండవు. డబ్బు లేని వ్యక్తులు సంతోషంగా ఉండలేరు. ఆ డబ్బు చేతిలో నిలవాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. దైవానుగ్రహం కలగాలి అంటే ముందు దుష్టశక్తుల చెడు పీడలు తొలగిపోవాలి. ఈ దుష్టశక్తుల చెడు పీడలు తొలగిపోయిన వెంటనే దైవానుగ్రహం కలుగుతుంది. దైవం యొక్క అనుగ్రహం ఉంటే ఇక జీవితంలో డబ్బుకి అంటే ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. అయితే మరి ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజున ఎలాంటి పరిహారాలు చేయాలి అంటే, ముందుగా మన ఇంట్లో ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటాయి. దానిని మనం నెగిటివిటీ అంటాము. మన కంటికి కనిపించకుండానే గాలిలో ఒక చెడు శక్తి తిరుగుతూ ఉంటుంది. దానివల్ల ఇంట్లో సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో గొడవలు, అలానే దాంపత్య జీవితంలో చాలా గొడవలు జరగటం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం, ధనపరమైన సమస్యలు రావటం, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఇలా డబ్బు నిలవకపోవటం, ఇలా అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు వంటివి కూడా వేధిస్తూ ఉంటాయి. ఇలాంటి ప్రతి సమస్య కూడా తొలగిపోవటానికి ఈ యొక్క పరిహారం ఉపయోగపడుతుంది. సోమవతి amavasya రోజున ఒక చేతిలో అంటే గుప్పెడు రాళ్ల ఉప్పుని ఒక మన చేతిలో పట్టుకోవాలి. అలా పట్టుకొని ఒక 10 నిమిషాల పాటు కూర్చొని తూర్పు వైపుకి తిరిగి కూర్చొని పరమేశ్వరుణ్ణి ధ్యానించాలి. అంటే పరమేశ్వరుణ్ణి తలుచుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఆ ఉప్పుని నీటిలో వేసి కరిగించి ఆ నీటిని చెట్లకి పోయాలి. ఇలా చేస్తే మనలో ఉండే నెగిటివిటీ పూర్తిగా తొలగిపోతుంది.
ఈ నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయిన వెంటనే జీవితంలో నుండి ఇక ఈ యొక్క శక్తివంతమైన amavasya roju ఉప్పుతో ఇలా చేస్తే మన చుట్టూ ఏదైతే చెడు గాలి ఉందో, నెగిటివిటీ ఉందో, లేదా మన శరీరంని కానీ మన బాడీని కానీ ఏదైతే దుష్టశక్తి కానీ ఆవహించి ఉందో అది తొలగిపోతుంది. దొడ్డు ఉప్పు లక్ష్మీప్రదమైనటువంటిది. నెగిటివిటీని చాలా సులువుగా లాగేస్తూ ఉంటుంది. దొడ్డు ఉప్పు సముద్రం నుండి వస్తుంది. దొడ్డు ఉప్పులో లవణం అధికంగా ఉంటుంది. దొడ్డు ఉప్పు దుష్టశక్తులను తరిమివేస్తుంది. ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతగానో మంచి మేలుని చేస్తుంది అని శాస్త్రాలు, సైన్స్ మరీ చెబుతున్నాయి. అందువల్ల దొడ్డు ఉప్పుకి శాస్త్రాల ప్రకారం చూసుకున్నా, పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్నా చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. అలాంటి దొడ్డు ఉప్పుతో ఈ పరిహారం సోమవతి amavasya roju చేస్తే గనక తప్పకుండా మన సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా దొడ్డు ఉప్పుతో చేసే ప్రతి పరిహారం మన సమస్యలను తొలగించటమే కాకుండా మన చుట్టూ ఉండే నెగిటివిటీని కూడా తొలగిస్తుంది, దరిద్రాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. కనుక దొడ్డు ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి, ఖచ్చితంగా మీ సమస్యలను తొలగించుకోండి. అలానే మరి ఈ సోమవతి amavasya roju intloki ఏ వస్తువులు తెచ్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువుల్లో బెల్లం ఒకటి. బెల్లం తీపి పదార్థం, ప్రతి శుభకార్యంలో ఉపయోగిస్తూ ఉంటాము. అందువల్ల intloki బెల్లాన్ని తెచ్చుకొని ఆ బెల్లాన్ని లక్ష్మీదేవి పటం ముందు కానీ పరమేశ్వరుని పటం ముందు కానీ పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఈ amavasya roju తెచ్చుకున్న బెల్లాన్ని ఒక దగ్గర స్టోర్ చేసుకొని దేవుళ్ళకి ఎప్పుడైనా నైవేద్యాన్ని, ప్రసాదాన్ని తయారు చేయాలి అనుకున్నప్పుడు ఆ బెల్లంతో ప్రసాదాన్ని తయారు చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా బెల్లంతో ప్రసాదాన్ని తయారు చేసి దేవుళ్ళకి నివేదించాలి. ఇలా చేస్తే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలానే ఉప్పు, దొడ్డు ఉప్పుని కూడా amavasya roju intloki తెచ్చుకొని పెట్టుకొని దానిని పరిహారాలకు ఉపయోగిస్తూ ఉండాలి. ఇలా చేస్తే డబ్బు పెరుగుతూ వస్తుంది, ప్రమోషన్లు వస్తాయంటే ఉద్యోగం చేసేవారికి పై స్థాయికి వెళ్ళే అవకాశం కలుగుతుంది. మన శాస్త్రాల ప్రకారం మనకు మొదటిసారిగా వచ్చిన సంపాదనతో దొడ్డు ఉప్పుని కొనాలి అంటారు పెద్దలు. అలా దొడ్డు ఉప్పుని కొనటం వల్ల మనకు ఇంకా ఇంకా సంపాదన పెరుగుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. కనుక దొడ్డు ఉప్పుని తప్పకుండా తీసుకోవాలి. ఇలా దొడ్డు ఉప్పుని తెచ్చి amavasya roju పరిహారాలకు ఉపయోగిస్తూ ఉండాలి. తరువాత యాలకులు. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలకులు సుగంధ ద్రవ్యాలలో ఒకటి.
యాలకుల వల్ల చెడు శక్తులు తొలగిపోతాయి కనుక యాలకులను తెచ్చి ఇంట్లో పెట్టుకొని వాటిని లక్ష్మీదేవికి సమర్పిస్తూ ఉండాలి. ఇలా యాలకులను తెచ్చుకున్నా సరే మన కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పెరుగుతుంది కనుక యాలకులను intloki తెచ్చుకోవాలి. అలానే ఈ యొక్క amavasya రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా విభూతిని intloki తెచ్చుకోవాలి. ఎందుకంటే సోమవారంతో amavasya కలిసి వస్తుంది కనుక విభూది పరమశివునికి చాలా ప్రీతికరం. కనుక విభూతిని intloki తెచ్చి పరమేశ్వరునికి సమర్పించాలి. ఇలా విభూతిని ఎవరైతే సోమవతి amavasya రోజు అంటే డిసెంబర్ 30వ తారీఖు సోమవారం రోజున సోమవతి amavasya రోజున విభూతిని intloki తెచ్చి పరమేశ్వరునికి సమర్పించండి. ఒకవేళ మీ ఇంట్లో ముందే విభూది ఉన్నట్లు అయితే గనక ఆ విభూతిని అయినా శివలింగానికి సమర్పించి మీ నుదిటిన ధరించండి. ఇలా చేస్తే మీపై ఉన్న నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. పరమేశ్వరుని అనుగ్రహంతో జీవితంలో పైకి ఎదుగుతూ ఉంటారు కనుక తప్పకుండా విభూతిని intloki తెచ్చుకోండి. అలానే ఒక కొబ్బరికాయను intloki తెచ్చుకొని దానిని ఎర్రటి వస్త్రంలో వేసి మూటలా కట్టి పీచు తీయకుండా దానిని ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి, కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి, ఐశ్వర్యం లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఇలా కొబ్బరికాయను గుమ్మానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల సమస్యలు తొలగిపోతాయి. కొబ్బరికాయ అంటే పరమేశ్వరునికి కూడా చాలా ఇష్టం. తెలుసుకున్నారు కదా, 2024 డిసెంబర్ 30వ తారీఖు సోమవారం సోమవతి amavasya రోజున intloki ఏ వస్తువులను తెచ్చుకోవటం వల్ల మన దరిద్రాలు పోయి ఇంట్లో కనక వర్షం కురుస్తుందో అని. ఇలా చేస్తే ఖచ్చితంగా ఇంట్లో ధనం అనేది నిలుస్తుంది. ధనం రావటానికి మార్గాలు తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో, పరమేశ్వరుని అనుగ్రహంతో జీవితంలో డబ్బుని సంపాదిస్తూనే ఉంటాము. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.